నల్ల చట్టాలతో తెలుగుదేశం పార్టీ ప్రభంజనాన్ని ఆపలేరని నినాదాలు చేస్తూ జీవో కాపీలను టీడీపీ శ్రేణులు దగ్ధం చేశాయి. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాల జీవో కాపీలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు దగ్ధం చేశాయి. ఇక కుప్పంలో చంద్రబాబు పర్యటనను అడ్డుకుని సభలు సమావేశాలు పెట్టడానికి వీల్లేదు అంటూ పోలీసులు అడ్డుకున్న తీరుపై నిరసన వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక నల్ల చట్టాలతో తెలుగుదేశం పార్టీ ప్రభంజనాన్ని ఆపాలని చూస్తున్నారని అన్నారు.
కందుకూరు సంఘటన, గుంటూరు కందుకూరు 8 మంది, గుంటూరులో 3 చనిపోవడానికి ఈ జీవో తేవడానికే వాళ్ళు చనిపోయినారా? దీని వెనకేదో కాన్స్పిరసీ ఉందని, కుట్ర ఉందని రాష్ట్ర ప్రజలు అనుమానిస్తూ ఉన్నారు. మేము కూడా, ఎందుకంటే లోకేష్ గారి పాదయాత్రను కానీ, చంద్రబాబు గారి సభలను కానీ, పవన్ కళ్యాణ్ వారాహి యాత్రను అడ్డుకోవడానికి క్రమంలో దీన్ని అవకాశంగా మలుచుకొని కందుకూరు సంఘటన, గుంటూరు సంఘటన జరిగిందని దాన్ని బూచిగా చూపించడానికి కావాల్సికల్లా జరిగిందని. ఎందుకంటే కోడికత్తిని వాళ్ళే సృష్టించుకున్న వాళ్ళు, బాబాయిని వాళ్ళే చంపి నారాసుర రక్తచరిత్ర చేసిన వాళ్ళు, వాళ్ళ తండ్రి గారు నారాసుర రక్త వాళ్ళ తండ్రి గారు చనిపోతే రిలయన్స్ వాళ్ళ మీద వాళ్ళు మాల్స్ కాల్పించిన వాళ్ళు, మళ్ళీ రిలయన్స్కే కండువాళ్ళకి పంపించిన వాళ్ళు. జీవోని చూసిన తర్వాత కందుకూరు సంఘటన, గుంటూరు కందుకూరు 8 మంది, గుంటూరులో 3 చనిపోవడానికి.
వర్ధిల్లాలి. నెంబర్ 1 రద్దు చేయాలి, కాపాడాలి, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జీవో నెంబర్ 1ని, జీవో నెంబర్ 1ని, జీవో నెంబర్ 1ని, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని.
నల్ల చట్టాలతో తెలుగుదేశం పార్టీ ప్రభంజనాన్ని ఆపలేరని నినాదాలు చేస్తూ జీవో కాపీలను టీడీపీ శ్రేణులు దగ్ధం చేశారు. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన నల్ల చట్టాల జీవో కాపీలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు దగ్ధం చేశారు. కుప్పంలో చంద్రబాబు పర్యటనను అడ్డుకుని సభలు సమావేశాలు పెట్టడానికి వీల్లేదు అంటూ పోలీసులు అడ్డుకున్న తీరుపై నిరసన తెలిపారు. వారు మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక నల్ల చట్టాలతో తెలుగుదేశం పార్టీ ప్రభంజనాన్ని ఆపాలని చూస్తున్నారని అన్నారు.